సింహరాశి. సింహరాశి వారికి నేను పోయిన సంవత్సరం కూడా చెప్పాను, మీకు సూపర్ టైం ఉంది అని చెప్పాను. ఈ సంవత్సరం కూడా ఆలసించిన ఆశాభంగము, అదృష్టం ఇప్పుడే. అన్నం వేడివేడిగా ఉంది, పప్పుచారు వేసుకొని మంచిగా తినండి, అదృష్టాన్ని అనుభవించండి. ఇకపై కాకతాళీయంగా ఉండకండి, అలసట ఉండకండి. సింహరాశి వారికి ఇప్పుడు పదకొండవ ఇంట్లో గురువు ప్రవేశించాడు. జూన్ మూడవ తారీఖు వరకు వీళ్ళకు పదకొండవ ఇంట్లో గురువు ఉంటాడు. జూన్ మూడు వరకు, జూన్ మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు గురువు బ్రహ్మాండంగా డబ్బులు ఇస్తానే ఉంటాడు. అది నువ్వు నువ్వు ఎంత తీసుకెళ్తావు. ఇప్పుడు ఒక పెద్ద చెరువు ఉంది, మంచి అమృత సాగరం ఉంది. నువ్వు చెంబు తీసుకెళ్తే చెంబెడు మాత్రమే దొరుకుతుంది. బకెట్ తీసుకపోతే బకెట్ వస్తుంది, ట్యాంకర్ తీసుకపోతే ట్యాంక్ వస్తుంది. లేదా లైఫ్ టైం పైప్ లైన్ వేసుకున్నావు అనుకో, లైఫ్ టైం దొరికిపోతుంది. కానీ ఇదే ఇదే టైం అనమాట. నువ్వు పైప్ వేసుకుంటావా చెంబు పెట్టుకుంటావా అని నీ నీకు సంబంధించి. అంటే ఇది అదృష్ట సమయం. అంటే ఈ అదృష్ట సమయం వచ్చినప్పుడు ఏంటంటే మనము దేన్ని టార్గెట్ చేస్తున్నామనేది చాలా ఇంపార్టెంట్.
అవును.
మన చేతిలో రాయి ఉంది, మనకి గురి ఉంది, కానీ దేన్ని కొట్టాలి అది నిర్ణయం తీసుకోవాలి. నువ్వు చిన్నగా పోయి చేసుకున్నావు అనుకో, అంతే దొరుకుతుంది.
అవును.
కాబట్టి సింహరాశి వాళ్ళకి ఏంటంటే ఇది లైఫ్ టైం ఆపర్చునిటీ. పదకొండో ఇంట్లో గురువు వస్తున్నాడు. ఈ ఛాన్స్ ఇప్పుడు మిస్ అవుతాయి. జూన్ మూడు వరకు మీరు ఆపర్చునిటీ కనుక మిస్ చేసుకుంటే ఇక మళ్ళీ ఒకటి రెండు మళ్ళీ మూడేండ్లు మళ్ళీ కావేరీ నదికి పుష్కరాలు వచ్చేంత వరకు మీ జీవితంలో ఏం ముందుకెళ్ళదు.
అవును.
ఆలస్యం చేయకుండా వ్యాపారాలు ప్రారంభం చేసుకోండి. నేను మీకు ఒక ఐడియా ఇస్తా, మీకు కాదు అందరికీ ఇస్తా. అందుకే రాశి ఫలాలు అందరికీ చూడాలి. ఫుడ్ బిజినెస్ చేయండి. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము ఫుడ్ బిజినెస్లో బ్రహ్మాండమైన డబ్బు వస్తుంది. మీరు ఏవి మధురం ఇండోర్ అని మీరు యూట్యూబ్లో కొట్టండి, మధురం ఇండోర్ అని కొట్టండి.
ఏవి మధురం ఇండోర్
సుమన్ టీవీ వాళ్ళ ఛాన్స్ దొరికితే అక్కడ వెళ్ళి కూడా ఒక వీడియో చేయండి. వాళ్ళు నెలకి పది కోట్లు సంపాదిస్తారు. వాళ్ళ బిజినెస్ ఓన్లీ శాండ్విచ్ బిజినెస్ మాత్రమే.
Sandwich
sandwich business రోజుకి ఏం లేదన్నా పదిహేను లక్షల కౌంటర్ ఉంటుంది వాళ్ళది. డైలీ పదిహేను లక్షల కౌంటర్ వాళ్ళది.
శాండ్విచ్.
ఏవి మధురం శాండ్విచ్ బిజినెస్ బ్రహ్మాండమైన వ్యాపారం వాళ్ళది. మీదంటూ ఒక కొత్త ఇంగ్రీడియంట్ తయారు చేసి మీరేదన్నా వ్యాపారం చేస్తే కనుక కోట్లు సంపాదిస్తారు. ఫుడ్ ఛానల్ నెక్స్ట్ ఇయర్ కూడా జొమాటో ఛానల్ కానీ స్విగ్గీ ఛానల్ కానీ వీటి లోపల డబ్బులు బాగా వస్తాయి. సో నేను చెప్పేది ఏంటంటే two thousand twenty six is the food year. Food అదేవిధంగా కిరాణా స్టోర్ పెట్టుకునే వాళ్ళకి మంచి డబ్బులు వస్తాయి. రెండు వేల ఇరవై ఆరు బాగుంటుంది. సో ఈ సింహరాశి వాళ్ళకు కూడా నేను గైడ్ చేసేది ఒకటి, ఫుడ్ బిజినెస్ అయినా చేయండి, లేదంటే ప్లాస్టిక్ బిజినెస్ అయినా చేయండి, లేదంటే అమెజాన్ డ్రాప్ ఆఫ్ బిజినెస్ అయినా చేయండి, లేదంటే షాపిఫై అని ఒక వెబ్సైట్ ఉంటుంది, అది కొనుక్కోండి, దాని లోపల మీ ఐటమ్స్ వేసుకొని బట్టల వ్యాపారం అయినా చేయండి. ఎక్కడ కూడా ఖాళీ ఉండకూడదు. ఖాళీ ఉంటే మాత్రం ఇంకా అయిపోయినట్టే. పట్టిందల్లా ఏది పట్టినా బంగారమే. అయితే వీళ్ళకి నెగిటివ్ ఏంటంటే వీళ్ళకి సప్తమ స్థానంలో రాహు, అష్టమ స్థానంలో శని ఉన్నాడు.
హ్మ్. శని.
సో మీ ఇంట్లో వాళ్ళతో ఎంత తక్కువ మాట్లాడితే మీకు అంత మంచిది.
హ్మ్.
ఇంట్లో భార్య కావచ్చు, లేదా నీ గర్ల్ ఫ్రెండ్ కావచ్చు, లేదా నీ స్నేహితుడు కావచ్చు, ఎవరైనా సరే పార్ట్నర్తో, లైఫ్ పార్ట్నర్ ఎవరైతే నీకు ఇండివిజువల్గా ఇంటిమేట్ పార్ట్నర్స్ ఉంటారో వాళ్ళతోటి చాలా తక్కువగా టైం గడపండి, చాలా తక్కువ మాట్లాడండి.
హుహు. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏది మాట్లాడినా సరే ఇది ఒక ఒక ఇది ఒక తారక మంత్రం నేను చెప్తున్నాను వినండి.
హ్మ్.
సింహరాశి వారికి ఇది తారక మంత్రం. ఏమిటి అంటే ఓకే నీ ఇష్టం, ఓకే నీ ఇష్టం, ఈ వర్డ్ వాడండి, మీరు సేఫ్ సేఫ్ జోన్లో ఉంటారు.
హ్మ్. ఇష్టం.
లేదంటే ఇంకా మీ లైఫ్ అంతే.
సింహరాశి వారు.
ఎందుకోసమంటే లగ్ స్వక్షేత్రంలో కేతు, స్వక్షేత్రంలో కేతు ఏం చేస్తాడు అంటే సస్పెక్టివ్ నేచర్ తీసుకొస్తాడు.
హ్మ్.
స్టార్ట్ అవుతుంది భార్యాభర్తల మధ్యన పంచాయతీలు.
హ్మ్.
మోస్ట్ ఆఫ్ the సింహరాశి వారు ఈ సంవత్సరము మీరు కోర్టుకు ఒకవేళ వెళితే గనక సింహరాశి వాళ్ళే ఎక్కువ ఉంటారు అక్కడ కోర్టులో.
హ్మ్.
కన్యారాశి వాళ్ళు, సింహరాశి వాళ్ళే కోర్టులు ఎక్కువ ఉంటారు.
హ్మ్.
లేనిపోని కొత్త పంచాయతీలు పెట్టుకొని పోయి ఆడ నిల్చుంటారు. ఆడ ఏం తేలదు.
అవును.
మరి వీడి పెళ్ళాన్ని ఇంకోటి చూస్తాడు, ఇంకోటి పెళ్ళాన్ని వీడు చూస్తాడు, తప్ప ఇంకేం ఉండదు ఆడ కోర్టులో.
హ్మ్. ఏం అవును.
కాబట్టి సింహరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండండి.
సింహరాశి.
రిలేషన్షిప్స్లో అస్సలు కూడా టెంప్ట్ అవ్వద్దు.
హ్మ్.
ఎంత ఇప్పుడు సంపాదన డబ్బే, ఎక్కడ చూసు డబ్బును చూడంతే, నాకేంటి, ఏం పని నాకెంత, ఏం పని నాకేంటి, ఇంతే చూసుకోండి.
హుహు. భార్య విషయమై.
భార్య విషయంలో మాట్లాడొద్దు అసలు. ఏమనాలి భార్య ఏమనంటే, ఏమండి ఇవాళ ఏం వంట వండాలి, నీ ఇష్టం అనాలి.
అసలు ఎంత కాదు. ఇష్టం.
బెండకాయ వండన్నా ఓకే నీ ఇష్టం అనాలి. విషం పెట్టాను అంటే ఓకే నీ ఇష్టం అనాలి. అంతకుమించి ఇంకేం అనకూడదు. సో అట్లాగే ఉండండి, అంత కామ్గా ఉండండి. ఓకే నీ ఇష్టం అన్న వర్డ్ వాడండి, ఏమీ జరగవు.
హ్మ్.
సో సింహరాశి వారికి నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ మీ మైండ్లో క్వశ్చన్స్ తీసేయండి, అనుమానం అనే దాన్ని తీసి పక్కన పడేయండి, డబ్బుని ఎక్కువగా ప్రేమించండి, డబ్బు సంపాదన మీదనే ఫోకస్ చేయండి, రిలేషన్షిప్ మీద ఫోకస్ చేయకండి, సంపాదన మీద మాత్రమే ఫోకస్ చేయండి.
హ్మ్. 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 హ్మ్.
Hard work, earning, money, money, money. నిద్రలేసినా పడుకున్నా చేసినా డబ్బు, దీని వైపే వెళ్ళండి.
హ్మ్.
సింహరాశి వారికి బాగుంటుంది. అయితే వీళ్ళకి అష్టమ శని ఏం చేస్తాడు అంటే యాక్సిడెంట్ చేస్తాడు. ఇటు కర్కాటక రాశి వాళ్ళకి కానీ ఇటు సింహరాశి వాళ్ళకి కానీ ఈ సంవత్సరం దెబ్బలు ఎవరికి ఎక్కువ తాకుతాయంటే కర్కరాశి సింహరాశి వాళ్ళకి దెబ్బలు ఎక్కువ తాకుతాయి.
హ్మ్. హుహు.
బైక్ల మీద దెబ్బలు తాకడము, యాక్సిడెంట్లు అవ్వడము అన్నీ కూడా వీళ్ళకే జరుగుతాయి.
యాక్సిడెంట్స్.
కాబట్టి కర్క సింహరాశి వాళ్ళు ఈ సంవత్సరం టూ వీలర్ నడిపేయకపోతే బెస్ట్.
హ్మ్. హ్మ్.
ఏ దెబ్బ తాకేది ఉంటే ఎడన్నా తాకుతుంది, బాత్రూంలో అయినా జారి పడతారు. వీళ్ళు ఏం చేయాలి అని అంటే ముఖ్యంగా పంచభూత శివలింగ దర్శనం చేసుకోండి టైం దొరికితే. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వస్తాయి కదా, సమ్మర్ హాలిడేస్ వస్తే కర్కరాశి సింహరాశి వాళ్ళు పంచభూత శివలింగ దర్శనం చేసుకోండి.
హ్మ్.
మొట్టమొదటిది పృథ్వీలింగం అంటే కాంచీపురం ఏకాంబరనాథేశ్వర స్వామి లింగం. పృథివీ అపస్తే అపహ, అపహ అంటే జలలింగం, జంబుకేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం. తర్వాత వాయులింగం, అపస్తేజ, తేజలింగం అంటే అగ్నిలింగం, అరుణాచలం వెళ్ళాలి. వాయులింగం శ్రీకాళహస్తి. తర్వాత చిదంబరం, ఆకాశలింగం చిదంబరం. కాబట్టి నేను చెప్పినట్టుగానే వెళ్ళాలి. ఏవి ఏ ఆర్డర్ చెప్పానో అదే ఆర్డర్లో వెళ్ళాలి. లేదండి నాకు ఇక్కడ శ్రీకాళహస్తి, నాకు ఏకాంబరేశ్వర స్వామి టెంపుల్కి ఇక్కడ దగ్గర అండి, ఫస్ట్ శ్రీకాళహస్తి పోయి ఇట్లా పోతానండి అంటే కుదరదు.
దగ్గరలో ఇప్పుడు
అయితే స్టార్ట్ విత్ చిదంబరం, లేదంటే స్టార్ట్ విత్ ఏకాంబరనాథ స్వామి. సో అలా పంచభూత శివలింగ దర్శనం చేసుకోండి. ఈవెన్ కన్యారాశి వాళ్ళు కూడా వెళ్ళండి. నెక్స్ట్ చెప్పేది కన్యారాశి కాబట్టి వాళ్ళు కూడా దర్శనంకి వెళ్ళండి. సో మీకు ఒక పరిహారములో ఏంటంటే మీరు మాల మాల కనుక ఏదైనా వేసుకోగలిగితే మీరు పగడాల మాల ధరించండి.
పగడ.
పగడాల మాల ధరించండి. పగడం మాల ధరించడం వల్ల ఏంటంటే మీకు ఈ నెగిటివ్స్, దెబ్బలు ఇవేవి కూడా రాకుండా ఉంటాయి. పగడాల మాల ధరించండి.